రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో చివరికి వెంకటేశ్వర ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు ఇదే సతలపల్లి నియోజకవర్గంలోనే ఈ మధ్య కాలంలోనే రాజపాలెం మండలానికి సంబంధించి పెడమలిపూరి గ్రామానికి చెందిన బుత్త లక్ష్మీనారాయణ హాస్పిటల్లో తన ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితి ఇదే లక్ష్మీనారాయణను రెండు నెలల క్రితం తప్పుడు ఉపయోగాలు చేసి ఇదే లక్ష్మీనారాయణను చేసేందుకు పిలిచారు డీఎస్పీఎస్పీ పేరు హనుమంతరం ఒక కుల ఉన్మాది నేను అడుగుతా ఉన్నా ఇదే డిఎస్పీకి పోలీస్ బట్ట వేసుకుంటూ ఉన్నారా న్యాయం ధర్మం కోసం మీరు నిలబడి ఉన్నారా లేకపోతే న్యాయ ధర్మాన్ని చంపేయడం కోసం మీరు ఉన్నారా అని అడుగుతా ఉన్నా రెండు నెలల తర్వాత ఈ డీఎస్పి అన్ని లక్ష్మీనారాయణ నేను పిలిచి వైఎస్ఆర్ సిపిలో ఎందుకున్నాం కమ్మ పుట్టుకులో పుట్టి అని చెప్పి ఇదే హనుమంతరావు గారి డీఎస్పి లక్ష్మీనారాయణను కించపడుస్తూ మాట్లాడతాడు కించపడుస్తూనే మాట్లాడడమే కాదు అవమానించడము బెదిరించడము తప్పుడు సాక్ష్యాలు మళ్ళీ తీసుకొస్తాను తప్పుడు సాక్ష్యాలతో నిన్ను జైలుకు పంపుతాను అని చెప్పి అవమానించి లెంపకాయలు వేసి కొట్టి బెదిరించి లక్ష్మీనారాయణ అవమాన పరిస్తే లక్ష్మీనారాయణ పురుగుల ముందు తాగి సూసైడ్ వీడియో తీసి తన చావుకు ఎవరు కారణము ఎలాంటి పరిస్థితుల మధ్య తాను చనిపోయే పరిస్థితి తీసుకొచ్చారు ఏ రకమైన కుల ఉన్మాదంతో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న కొందరు పనిచేస్తా ఉన్నారు వీళ్ళకి చంద్రబాబు నాయుడు వ్యక్తులు నారా లోకేష్ లాంటి వ్యక్తులు ఎలా వీళ్ళు నడిపిస్తా ఉన్నారు అని చెప్పి వీడియో కూడా తీసి చివరికి లక్ష్మీనారాయణ పురుగుల మంది తాగి ఈ రోజు తన ప్రాణాల కోసం తాను కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితుల మధ్య తాను ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా వెంకటేశ్వర విషయంలో అయితేనేమి లేదన్నా ఉన్న కొడుకు నాగపల్లేశ్వర విషయం అయితేనేమి లేదా లక్ష్మీనారాయణ విషయం అయితేనేమి చంద్రబాబు నాయుడు గారిని సూపుగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరం ఆ చంద్రబాబు అని అడుగుతా ఉన్నా కమ్మవారిని పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడి నుంచి ఇడం కోసమే పుట్టాడట నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశానని నాగమల్లేశ్వరరావును చంపారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా తీసుకు అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని లక్ష్మీనారాయణను ఆత్మహత్య చేసుకునే విధంగా తనను ప్రేరేపించే ప్రయత్నం పెదిరించి హింసించి ఆ స్థాయికి తనను తీసుకొచ్చే కార్యక్రమం ఎందుకు చేశారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారని వల్లభ నేను వంశీని కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎక్స్ ఎమ్మెల్యే మా పార్టీకి సంబంధించిన ఎక్స్ ఎమ్మెల్యే ఇదే వల్లభ నేను వంశీని ఇన్ని రోజులు పాటు జైల్లో పెట్టారు ఏం పాపం చేశాడని కొడాలి నాని మా పార్టీకి సంబంధించిన కమ్మ నాయకుడు మా పార్టీకి సంబంధించిన ఎక్స్ మినిస్టర్ కూడా ఏం పాపం చేశాడు అని చెప్పి తన మీద తప్పుడు కేసులు బనాయించి తనను హరాస్ ఎందుకు చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఏం పాపం చేశారు అని అబ్బాయి సోదరి బెంగళూరుకు సంబంధించి మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏకంగా తొమ్మిది కేసులు పెట్టారు మా పక్కనే అవినాష్ ఉన్నాడు అవినాష్ ఏం పాపం చేశాడు అని చెప్పి అవినాష్ను కూడా కేవలం తమ సామాజిక వర్గంలో పుట్టాడు చంద్రబాబు నాయుడు వ్యతిరేకిస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఊడిగం చేయడం ఇష్టం లేదు అన్నాడు అన్న ఒకే ఒక కారణంతో అవినాష్ను కూడా కేసుల మీద కేసులు పెట్టి రోజు హింసించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు పోయి బేళ్లు తెచ్చుకుని రోజు చంద్రబాబు నాయుడు గారితో యుద్ధం చేస్తా ఉన్నాం నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని కలిసిల రఘురామ్ మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ నాతో పాటు పదహైదు సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేశాడు మా పార్టీకి చెందిన ఇదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్స్ ఎంపీ ఎన్డీబీ సత్యనారాయణ ఏం పాటలు చేశాడు అని చెప్పి ఎండీబీ సత్యనారాయణ చివరికి తాను వ్యాపారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో చేసే పరిస్థితి లేకుండా తనను రాష్ట్రం నుంచి కూడా వెళ్ళగొట్టే కార్యక్రమం చేసి తనను బెదిరించి తప్పుడు సాక్ష్యాలతో తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులకు ఎందుకు గురి చేస్తా ఉన్నాడు అని చెప్పి గట్టిగా అడుగుతా ఉన్నాం ఏం పాపం చేశాడు అని చెప్పి బ్రహ్మనాయుడు నమ్మూరు శంకరరావు అన్నా బ్రహ్మనాయుడు అన్న ఇద్దరు ఎక్స్ ఇద్దరు ఎక్స్ ఎమ్మెల్యే ఒక పెద్ద కూరుకాడు ఇద్దరు ఎక్స్ ఏం పాపం చేశాడు అని చెప్పి వీళ్ళని చిత్రహింసలకు లోన్ చేస్తూ తప్పుడు కేసులన్నీ కూడా బనాయించే కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా నా పక్కనే తెనాలి ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే శివ ఉన్నాడు ఏం పాపం చేశాడు అని చెప్పి శివాను కూడా తప్పుడు కేసులతో రోజు బెదిరించే కార్యక్రమం కాలేజీలకు ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెట్టడమే కాకుండా కాలేజీలకు ఇన్స్పెక్షన్ అంట మళ్ళా కాలేజీల్లో వెరిఫికేషన్ అంట మళ్ళీ రోజు హెరాస్మెంట్ అంట కోచాని కృష్ణమురళి నెల రోజుల పాటు సినీ ధర్మకుడు సినీ దర్శకుడు ఆయన డైలాగులు రాస్తారు సినిమాలలో ఆయన కేవలం ఆ సానుభూతి మాత్రమే అలాంటి టైంలో నెల రోజులు పెట్టారు శ్రీకాకుళం నుంచి చేడపదాక రకరకాల స్టేషన్లన్నీ కూడా ఒక స్టేషన్ అయిపోయిన తర్వాత మరో కేసు పెడతారు నెల రోజుల పాటు తొమ్మిది కేసులు పెట్టి ఓసారి కృష్ణమూర్తిని నెల రోజుల పాటు వివిధ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ తప్పుడు కేసులు పెట్టారు ప్రముఖ సినీ నిర్మాత దెబ్బపాటి సురేష్ దగ్గుపాటి రామానాయుడు కొడుకు ఏం పాపం చేశాడు అని చెప్పి తనకు వైజాగ్ లో తన ల్యాండ్ ను క్యాన్సిల్ చేశాడు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గట్టిగా నిన్న అడుగుతా ఉన్నా రాజ్ కుమార్ తన భార్య కృష్ణవేణిని మంగళగిరికి సంబంధించిన వాళ్ళు రాజ్ కుమార్ అనే వ్యక్తి కమ్మబ్బాయి కృష్ణవేణి అనే వ్యక్తి కమ్మబ్బాయిని పెళ్లి చేసుకుంది సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్ అనుకూలంగా నాలుగు మాటలు రాశారు వాళ్ళు చేసిన పని అంతకన్నా ఇంకా ఏమీ లేదు వాళ్ళని ఏకంగా వాళ్ళ మీద పదకొండు కేసులు పెట్టి ఏకంగా నెల రోజుల పైగా వాళ్ళని జైళ్ళలో పెట్టి తిప్పారు ఏకంగా పిల్లాడు ఫోటో చూస్తే సోషల్ మీడియాలో బాధ అనిపిస్తుంది ఒకేష్ ఫోటో పెట్టి అభినయ్ రాజ్ కుమారు మీద నిలబడి ఉంటే ప్రాధేయపడతా ఉన్నట్టుగా దగ్గరుండి వారి తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు కొట్టి ఆయనతో చొక్కా ఇప్పించి ప్రాధేయపడ చేస్తా ఉన్నారు మరో మరో సోషల్ మీడియా కార్యకర్త చిన్నపిల్లాడైన ఇంటూరు రవికిరణ్ ఈ ఇంటూరు రవికిరణ్ మీద ఏకంగా తాను కన్న సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారిని విభేదించాడు విభేదించినందుకు ఏకంగా తంత్రం తప్పుడు కేసులు పెట్టారు పెట్టి నెలలు తరబడి స్టేషన్ చుట్టూ తిప్పారు అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మారంటే కేవలం నీకు ఊడిగం చేయడం కోసమే పుట్టారా నువ్వు నీకు తోడు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ మీరంతా ఒక గొంగళ ముట మీరంతా రాష్ట్రాన్ని దోచుకోవడం దోచుకున్నట్టు మీరంతా కూడా పంచుకోవడం ఇది మీరు చేస్తా ఉన్న పని మీ పనిలో మీకు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం మీరు దోచుకునే దానికి మీకు అవసరం కాబట్టి మీరు దోచుకునే దానికి చంద్రబాబు నాయుడు మీరు కలిసి కజిదలుగా దోచుకునే దానికోసం మీ అన్యాయాలను ఏ ఒక్క కమ్మారైనా కూడా ఏ చూపిస్తే చాలు అనగదొక్కడానికి ఏమాత్రం కూడా వెనకాడని మీ నైజం చూస్తా ఉంటే అసలు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకొస్తూ ట్రోలింగ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా వ్యతిరేకిస్తే వాళ్ళు కమ్మ సామాజిక వర్గంలో తప్పు కుట్టారన్నట్టుగా వాళ్ళ మీద కక్ష కట్టి ట్రోలింగ్ చేస్తూ ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే కీబీఫై ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళు ప్రవర్తిస్తా ఉన్న తీరు రాక్షసుల కన్నా అన్యాయమైన తీరు కాదా అని అడుగుతా ఉన్నా